Hi friends, welcome back to my channel. మీనాని ఎంత ఇబ్బంది పెడుతుందో తెలుసా అమ్మా నీకు? ఈ నగల విషయంలో కూడా ఇంట్లో వాళ్ళందరూ నీ కోడల్ని తప్పు పడుతుంటే నీ కోడలు మాత్రం తన కోడల్ని తప్పు పడుతూ పొగరు చూపిస్తూ పౌరుషంతో తన చేతికున్న గాజులు తీసి మీనా మొహం మీద విసిరికొట్టింది అని సత్యం చెప్పగానే సుశీల షాక్ అయిపోతుంది. రే, ఇంత పని చేసిందా? ఇది నాకెవరూ చెప్పలేదురా. ఏమనుకున్నావు నీ కోడలంటే మరి? సరేరా, ఈ విషయం గురించి నేను తర్వాత మాట్లాడతాను, కానీ ప్రభాని వెళ్ళి మీనా అని క్షమాపణ అడగ మాత్రం ఎవరు చెప్పకండిరా. అదేంటమ్మా అలా అంటావు? తను పొగరుతో చేసిన పనులను కూడా సమర్థించమంటావా? సమర్థించమని నేను చెప్పట్లేదురా, కానీ ప్రభా గురించి నీకు తెలుసు కదా, ముందు నుంచి కూడా మీనాని చులకనగానే చూస్తుంది. తన మనసులో మీనా మీద ఎప్పుడూ మంచి అభిప్రాయమే లేదు. ఇప్పుడు మళ్ళీ మనం కొత్తగా ఈ క్షమాపణలు చెప్పించడం చేస్తే ఆ కోపం మరింత ఎక్కువ అవుతుందిరా. దాన్నే మనసులో పెట్టుకుని మీనాని మరింత హింసిస్తుంది. ఇదంతా అవసరమంటావా మనకి? ఒరే సత్యం, ఎప్పటి సమస్యలు అప్పుడే తీరిపోవాలిరా. దాన్ని గురించి మళ్ళీ తర్వాత ఆలోచించుకునే అవసరం రాకూడదు. అంటే ఇప్పుడు తన చేసిన తప్పుకి శిక్ష ఉండకూడదంటావా అమ్మా? తప్పదురా, ఇది కుటుంబంరా. ఈ కుటుంబం బాగుండాలంటే మనం కొన్ని భరించాల్సిందే. మన వాళ్ళు చేసిన తప్పులను క్షమించగలగాలి అని సుశీల అంటుంది. అంతేకాని ఇలా చిన్నపిల్లల ఆటలాగా మాట్లాడను అంటూ దూరం పెడుతుంటే చివరికి ఒంటరిగా మిగిలిపోయేది నువ్వేరా. నువ్వు అర్థం చేసుకోరా, వెళ్ళి తనతో మాట్లాడరా. ఏమో అమ్మా, నా మనసు ఒప్పుకోవట్లేదు. ఒరే సత్యం, ఎన్ని సంవత్సరాలుగా తనని భరుస్తూనే ఉన్నావు కదా. నీ మనసు నీ మాట వినాలి. నేనేం చెప్పినా నీ మంచి కోసమే చెప్తానని నీకు తెలుసు కదా సత్యం. నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా వెంటనే వెళ్ళి ప్రభాతో మాట్లాడు అని సుశీలమ్మ అంటుంది. సరేనమ్మా అని చెప్పి సత్యం అంటే సరే పదరా కిందకి పద అని చెప్పి ఇద్దరు కిందకు వస్తారు. కింద ఇంకందరూ వెయిట్ చేస్తూ ఉంటారు సత్యం కోసం. సుశీల అప్పుడే తీసుకుని వస్తుంది సత్యంని. అందరూ ఇక్కడుంటే నువ్వు పక్క రాష్ట్రంలో కూర్చున్నావేంటి ప్రభా, రాయిటు అని సుశీలమ్మ పిలుస్తుంది ప్రభావతిని. అబ్బో ఏంటి ప్రభా ఇది, నువ్వు ఈ ఇంటి ఇల్లాలివి. ఈ ఇంటికి ఒక సమస్య వస్తే కూర్చుని అందరితో మాట్లాడి పరిష్కారం చెయ్యాలి. అంతేకాని మనోజ్ గారు చేసిన తప్పుని కప్పిపుచ్చడానికి నువ్వు ఇంకో తప్పు చేసి దొరికిపోయి అందరి ముందు అవమానాలు పాలవడం ఏమన్నా బావుందా? నిన్నే అడిగేది, ఇదేమైనా బావుందా? బావుండదత్తయ్య. ముఖ్యంగా నీ భర్తకి తెలియకుండా నువ్వెప్పుడూ నిర్ణయాలు తీసుకోకు. మంచైనా చెడైనా వాడికి తెలిసే జరగాలి. నేనేం కావాలని చేయలేదు అత్తయ్య. మనోజ్ గాడు మోసపోయి రోహిణికి దొరికిపోయి వాళ్ళ మధ్య సమస్యలు వస్తాయని నగలు తాకట్టు పెట్టుకోమని ఇచ్చాను. కానీ వాడు ఆ నగలు అమ్మేసిన తర్వాతే నాకు చెప్పాడు. అందుకు నేను వాడినేం క్షమించలేదు. రోజు బంగారం తెచ్చిమ్మని అడుగుతూ ఉన్నాను.
అవునమ్మమ్మ అని రోహిణి అంటుంది. ఇందులో తప్పుది మనోజ్దే ఉంది, అత్తయ్యకి తెలియకుండా జరిగింది అని రోహిణి అంటుంటే తెలిసిన తర్వాత ఏం జరిగింది, ఏం ఒరిగింది? నీకు తెలిసింది ఏం జరిగింది? గుడ్డు చప్పుడు కాకుండా దాచాలనే ప్రయత్నం జరిగింది అంతే కదా. సరే జరిగిందేదో జరిగింది. సత్యం ప్రభా ఇద్దరూ మాట్లాడుకుని రాజీకి రండి అని సుశీలమ్మ అంటుంది. మా సంగతి తర్వాతమ్మా, నా కోపం వచ్చింది ఎక్కడంటే వాడు అమ్ముకున్నాడని తెలుసు, అదే ఇచ్చిందని కూడా తెలుసు. అయినా సరే మీనా వాళ్ళమ్మ మీద నీ మీద నిందలు వేసింది. అక్కడ నాకు మండుతుందమ్మా, నీకు మీనాకి క్షమాపణ చెప్పమని చెప్పు అని చెప్పి సత్యం అంటాడు. మీరు నా అత్తగారు కాబట్టి నేను మీకు క్షమాపణ చెప్తాను, దానికి చెప్పడం నా వల్ల కాదు అని ప్రభావతి అంటుంది. నువ్వు నాకేమీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు ప్రభా. చూసావా అమ్మా పొగరు, ఇంత జరిగిన దాని అహంకారం తగ్గలేదు. మీనా మీద ఆవిడ పుట్టింటి మీద నేరం మోపినందుకు అది క్షమాపణ చెప్పి తీరాల్సిందేనమ్మా. ఊరుకోర సత్యం, కోడళ్ల ముందు కొడుకుల ముందు నా కోడలు విలువ తగ్గిస్తానని ఎలా అనుకున్నావు నువ్వు? ఇప్పుడు క్షమించమని అడగకపోతే మీనా ఏమీ అనుకోదు. నా కోడల్ని దాని కోడళ్ల ముందు అవమానించడానికి నేను రాలేదురా. మీ ఇద్దరి మధ్య బంధాలు పట్టింపులు ఉండకూడదని సర్ది చెప్పడానికి వచ్చాను. వీళ్ళందరి ముందు మాట్లాడుకున్న లేరు బామ్మ, ఇద్దరిని గదిలోకి తోలి బయట గడియ పెట్టేద్దాము అని బాలు అంటాడు. మంచి ఆలోచనేరా ప్రభా, సరేనా అని సుశీలమ్మ అంటుంటే, ఆ సరే అత్తయ్య, గదిలోకి వెళ్ళాక నా చెంప పగలగొడతారా అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంది. కొట్టేవాడే అయితే నీకు తప్పు బయటపడ్డ రోజే కొట్టేవాడు, వాడు భార్య విలువ వాడు తగ్గించలేదు. సత్యం వెళ్ళండిరా. ఏంటమ్మా ఇవన్నీ? నేను చెప్తున్నాను వెళ్ళండి, గదిలోకి వెళ్ళి ఏకాంతంగా మాట్లాడుకోండి, మనసు విప్పి మాట్లాడుకోండి. ఎలా ఉంటే ఇక నుంచి ఇంట్లో గొడవలు రావో చర్చించుకోండి, వెళ్ళండి అని ఇక సుశీల చెప్పడంతో వెళ్ళండి వెళ్ళండి అని బాలు గెంటుతాడు ప్రభావతిని సత్యంని రూమ్లోకి. ఫస్ట్ నైట్ రూమ్లోకి పంపించినట్టుంది అని చెప్పేసి ఇక శృతి అంటుంటే రవి శృతి నోరు మూసేస్తాడు. ఇక ప్రభావతి సత్యం రూమ్లో ఉంటారు. ప్రభావతి సిగ్గుపడుతూ ఉంటుంది. సత్యం మాత్రం కోపంగా ప్రభావతిని చూస్తూనే ఉంటాడు. ఇక కింద అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు ఏం జరుగుతుందా అని. సత్యంకి ఇంకా దగ్గు వస్తూ ఉంటే ప్రభావతి వాటర్ బాటిల్ తీసుకుని వస్తుంది. సత్యం కోపంగా చూసి ఇక వాటర్ బాటిల్ అయితే తీసుకోడు తన దగ్గర నుంచి. ఏ అవతలికెళ్ళు అని చెప్పి సత్యం అంటాడు. ఛే అని చెప్పేసి ఇక వాటర్ బాటిల్ పక్కన పెట్టేస్తుంది ప్రభావతి. ఏంటి చడి చప్పులు లేదు అని సుశీలమ్మ అంటుంటే, అమ్మ కంచుకంఠం మూగపోయి మోగడం లేదు అని బాలు అంటాడు. పదరా వెళ్ళి చూద్దామని సుశీల అంటుంటే సరే పదండి అని పైకి వెళ్తారు ఇంక ఇంట్లో వాళ్ళందరూ. రే సత్యం తలుపు తీయచ్చా అని సుశీలమ్మ అడుగుతుంది బయట నుంచి.
అందుకోసం ఎదురు చూస్తున్నానమ్మా అని సత్యం అంటాడు. ఇక తలుపు తీస్తారు. వీళ్ళు ఇంకా అటు ఇటు నుంచోడం చూసి షాక్ అయిపోయేలా చూస్తూ ఉంటారు. ఏంట్రా ఇది? తూర్పు పడమర ఎదురెదురు నింగి నేల ఎదురెదురు అని చెప్పేసి ఇక బాలు అయితే పాట పాడతాడు. సంతోషించాంలే కానీ బయటికి పదండి అని సుశీలమ్మ అంటుంది. పదండి అని చెప్పడంతో ఇక ప్రభావతి అలా వెళ్ళిపోద్ది బయటికి. ఒరేయ్ సత్యం, ఏంట్రా ఇది చిన్నపిల్లల్లాగా? అది మాట్లాడిన మాటలు మర్చిపోలేకపోతున్నానమ్మా, నా వల్ల కావడం లేదు అని సత్యం అంటాడు. ఇక కిందకి వచ్చేస్తారా అందరూ. నేనేం చెప్పాను, మీరేం చేశారు? నేను మాట్లాడాలని చూశాను అత్తయ్య, ఆయనే గయ్యమన్నారు. చిచ్చి, ఆ ముఖం చూడాలంటేనే కంపరంగా ఉంది, ఇంకా మాట్లాడాలంట మాట్లాడాలి అని సత్యం అంటాడు. సరేరా, పొరపాట్లు అందరూ చేస్తారు, తన తప్పు తను తెలుసుకుంది కదా. మనోజ్, ఇది నీతోనే మొదలైంది, ఇందులో అత్తయ్య తప్పేమి లేదని నీకొక్కడికే తెలుసు, నువ్వు ముందు సారీ చెప్పు అని రోహిణి అంటుంది ఇక మనోజ్ తోటి. అవును నాన్న, అమ్మ తాకట్టు పెట్టి డబ్బులు రాగానే విడిపించమని చెప్పింది, తాకట్టు పెడితే 4 లక్షలు రావని నేనే అమ్మేశాను అని మనోజ్ అంటాడు. పాపం అమ్మ తప్పేం లేదు నాన్న. నాన్న మనోజ్ ఇటు రా నాన్న అని సుశీలమ్మ పిలుస్తుంది ఇక మనోజ్ని. మనోజ్ చెంప పగలగొడుతుంది సుశీల. అయ్యో మనోజ్ అయ్యయ్యో అని చెప్పేసి ఇక ప్రభావతి ముందుకెళ్తుంటే, ఏయ్ నీకేమన్నా కావాలా? వద్దత్తయ్య నాకొద్దు అని ప్రభావతి అంటుంది. బాలు క్లాప్స్ కొడతాడు. రే మనోజ్, ఇదే చెంపదెబ్బ, నువ్వు నా కొడుకు కష్టార్జితాన్ని దోచుకుపోయినప్పుడు మీ అమ్మ కొట్టి ఉంటే ఈ పాటికే నువ్వు బుద్ధిగా ఉండేవాడివి. ఛీ, ఎందుకు రాయి నీకు డిగ్రీలు? తప్పు ఒప్పు మంచి చెడు అన్నీ మర్చిపోయి తమ్ముడు బారి నగలు అమ్ముకుంటావా? సిగ్గులేదురా నీకు? ఏయ్ ప్రభా, వాడు అలా తయారవడానికి కారణం అది నీ తప్పు, వాడి తప్పు కాదు, నీ పెంపకం తప్పు, నీ గారాబం వల్లే వాడు చెడిపోయాడు. ఒక కొడుకుని ఒకలాగా, ఇంకో కొడుకుని ఇంకొకలాగా పెంచి చివరికి నీ కాపురంలో నువ్వే చిచ్చులు పెట్టుకున్నావు. ఈరోజు ఇంతమంది ముందు దోషిలా నిలబడ్డావు. ఒక్కగా ఉన్నప్పుడే మంచాలి, మానులా మారాక నువ్వేం చేసినా లాభం లేదు, అర్థమైందా? అలాగే అత్తయ్య అని ప్రభావతి అంటుంది. సరే, నీ వైపు తప్పులున్నాయి కాబట్టి నీ కోడలు క్షమించమని అడగకపోయినా నీ భర్తనైనా అడుగు. క్షమించండి అని ప్రభావతి అంటుంది. వినపడలేదు అని సుశీలమ్మ అంటుంటే, నేను వాడి మీద ప్రేమతోనే చేశాను తప్ప ఎవ్వరినీ మోసం చేయాలనే ఉద్దేశంతో నాకు లేదండి, నన్ను క్షమించండి అని ఇంక చేతులు జోడించి క్షమాపణ అడుగుతుంది సత్యంని. ఇక ఏడుస్తుంది ప్రభావతి. సరే అని చెప్పరా అని సుశీలమ్మ అండంతోటి, ఏంట్రా నువ్వెక్కువ చేస్తున్నావు, నా కోడలు ఏడిపించకరా. సరే సరే క్షమించానులే అని సత్యం అంటాడు. అమ్మా అమ్మా ఎందుకమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని బాలు అంటుంటే, నువ్వు తిట్టినా బాగుంటుంది, ఇలా కన్నులు పెట్టుకుంటే చూడలేకపోతున్నానమ్మా అని బాలు అంటుంటే, రెచ్చి చేసిందంతా చేసి ఇప్పుడు కన్నీళ్ళు తుడుస్తున్నావా?
ఆ ఇప్పుడు మా అమ్మ అనిపించుకున్నావు గెయ్యలి గంపావతి అని బాలు అంటే ఇంక ఇంట్లో వారందరూ నవ్వుకుంటారు. ఒరే మనోజ్, ఇంట్లో చాలా సమస్యలకు నువ్వే కారణం, ఇక నుంచి అయినా బుద్ధిగా ఉండరా. అలాగే బామ్మ, అన్నయ్య దాన్ని ఒక కోర్సులో చదవాలి బామ్మ అని రవి అంటుంటే నువ్వు అలా అనకురా, ఆ కోర్స్ కోసం ఇంకో 4 లక్షలు మింగుతాడు వాడు అని చెప్పేసి సుశీలమ్మ అంటుంటే ఇంట్లో వాళ్ళందరూ నవ్వుతారు. బామ్మ, వీడికి బాధ్యత తెలిసాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఏంట్రా అది? వీడి నెత్తిన లక్షలు మళ్ళీ మాకు తిరిగి ఇవ్వాలి అని బాలు అంటాడు. అంత డబ్బు ఒకేసారి వాడు మాత్రం ఎలా ఇస్తాడ్రా? దాని దగ్గర ఇంకో ఐడియా ఉంది బామ్మ, నా దగ్గర నెల నెల 50,000 ఇస్తే చాలు అని బాలు అంటాడు. ఈ ఐడియా బాగుంది, రోహిణి కూడా పార్లర్ రన్ చేస్తుంది కాబట్టి ఇద్దరూ కలిసి నెలకి 50,000 తీర్చాల్సిందే అని శృతి అంటుంది. నన్ను ఇన్వాల్వ్ చేయకండి, మనోజ్ తీసుకున్నాడు, అతన్నే అడగండి అని రోహిణి అంటుంది. నాకు వీలైంది నేను కూడా మనోజ్కి హెల్ప్ చేస్తాను, కానీ నన్ను కలపొద్దు మీరే అని రోహిణి అంటుంది. వాడికి ఇచ్చింది నువ్వే కాబట్టి ఇప్పించాల్సింది కూడా నువ్వే అని చెప్పేసి ప్రభావతితో అంటుంది సుశీల. వాడు బాగుపడి మమ్మల్ని ఉద్ధరిస్తాను అనుకున్నారు, కానీ ఇలా అందరిని ఎత్తినా చేయి పెడతారని నేను మాత్రం ఊహించానా అత్తయ్య? ఇప్పుడు జరిగిపోయిన దానికి నిన్నేమి అనడం లేదు ప్రభా, నువ్వే ఒప్పించి ఇప్పించు అంటున్నాను. విన్నావుగా మనోజ్, జరిగిందంతా చూసావు కదా, నీ వల్ల నాకు ఎంత తలవంపులు వచ్చాయో. మర్యాదగా నెల నెల 50,000 ఇచ్చేస్తానని ఒప్పుకో. రేయ్, నువ్వు పార్లమని ఎందుకు చూస్తున్నావురా? ఎత్తుకుపోయినప్పుడు పార్లమతో చెప్పెత్తుకుపోయావా? బామ్మ అమ్మ అడిగిన దానికి సమాధానం చెప్పు. నిన్నేమి ఒకసారిగా ఇమ్మని అడగడం లేదు కదా, ఇంకేంటి అని బాలు అంటాడు. మాట్లాడవేరా అని ప్రభావతి అంటుంది. నన్ను ఈ స్థాయికి దిగచారుస్తావురా నువ్వు, ఒప్పుకో అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంటే సరేనమ్మా ఇస్తాను అని మనోజ్ అంటాడు. సరే అని వాడంటే సరిపోదు ప్రభా, వాడు నీ ట్రైనింగ్లో పెరిగారు కాబట్టి ప్రతి నెల వాడితో 50,000 ఇప్పించే బాధ్యత నీది అని సుశీలమ్మ అంటుంది. ఆ సరే అత్తయ్య అని ప్రభావతి అంటుంది. ఇక మనోజ్ రోహిణి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ రూమ్లోకి వెళ్ళాక మనోజ్ అయితే ఏంటి 50,000 ఏంటి నెలకి అని చెప్పేసి మనోజ్ అంటుంటే, ఏంటి ఎవరిని అడుగుతున్నావు, నువ్వే కదా మింగింది అని రోహిణి అంటుంది. నువ్వు నన్నే అంటున్నావా? నేను కాబట్టి గదిలో ఉంటున్నాను, అదే శృతి లాంటిదైతే వీధిలో నిలబెట్టి కడిగి పాడేసేది. అంటే ఇదంతా బాడుగాడు ప్లాన్ అని అనుకుంటున్నాను నేను. వాడు కావాలని బామ్మని ఇక్కడికి పిలిపించాడు, పిలిపించి తప్పేం చేయలేదు. ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు చేయలేని పని అమ్మమ్మగారు చేశారు, అత్తయ్యని మామయ్యని కలిపారు అని రోహిణి అంటుంటే, ఇప్పుడు వాళ్ళు కలవనని పిలిపించి నన్ను ఇరికించారు కదా, 50,000 ఊరికే వస్తాయా? ఊరికే రావు మనోజ్, మావయ్య కూడా ఊరికే రాలేదు. సర్వీస్ అంతా జీవితాంతం దారిపోస్తే ఆ డబ్బు వచ్చింది. అదే తీసుకుని నువ్వు బాగుపడి ఉంటే ఆయన కనీసం ఆ మిగిలేది. కొడుకు ప్రయోజకుడైనా సంతృప్తైనా ఉండేది మామయ్య గారికి. ఆ డబ్బు ఎవరికి దక్కకుండా కల్పన బొంద మీద కొట్టింది నువ్వు. కానీ తిరిగి రాబట్టాను కదా అని మనోజ్ అంటుంటే, ఎవరు నువ్వా? కల్పనాన్ని చూడగానే కొంచెం లావయ్యావు అన్నావు, నువ్వు రాబట్టేవాడివి. నా గుండె ముక్కలు చేయకు కల్పన అని భగ్న ప్రేమికుల్లా మాట్లాడే నువ్వు దాని నుంచి డబ్బులు రాబట్టేవాడివి. నేను కాబట్టి వడ్డీతో సహా రాబట్టాను అని రోహిణి అంటుంది. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకులే రోహిణి, ఈ 50,000 ఎక్కడి నుంచి తేవాలి? నాకేం సంబంధం లేదు. నువ్వన్నీ మింగేస్తూ పోతూ ఉంటే నేనెక్కడి నుంచి తెచ్చేది? ఇక నుంచైనా మోసపోకుండా, షాప్లో గుర్రు పెట్టి నిద్రపోకుండా షాప్ని రన్ చేసి డెవలప్ చేసి లాభాలు తెచ్చిపెట్టి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో. లేదంటే నిన్ను బాలు బఫూని చేస్తాడు, మీ నాన్నగారు చెమటంటారు, మీ అమ్మ దద్దం అంటారు అని రోహిణి అంటుంటే, అబ్బా ఆపు రోహిణి, వాళ్ళు అనడమేమో కానీ వాళ్ళని అడ్డం పెట్టుకుని నువ్వు నన్ను తిడుతున్నట్టుంది. అబ్బా మనోజ్ చూడు, మావయ్య గారు రిటైర్మెంట్ డబ్బులు నీకు భాగం ఉంది కదా, 40 లక్షలు అని భయపడకు. ముగ్గురు 3 వాటాలు వేసుకోవాల్సిందే. ముందు నెలకి 50,000 ఇవ్వడం మొదలుపెట్టు అని రోహిణి అంటుంటే, అదిగో అమ్మ వచ్చింది అని ఇక ప్రభావతిని లోపల తీసుకొస్తాడు. అమ్మ ఏదో ఒకటి చెయ్యమ్మా, పదరా పద పద అని చేపట్టుకుని బయట తీసుకెళ్తుంటే ప్రభావతి, నువ్వు నేను గుడి ముందు కూర్చుని అడుక్కు తిందాము అని ప్రభావతి అంటుంటే, వదిలమ్మా, ఏంటమ్మా అందరు నన్నే అంటారు, అన్నిటికీ కారణం నువ్వే కాబట్టి. నీ వల్ల మీ నానమ్మ అందరి ముందు నా పరువు తీసింది. నేను ఏది చేసినా నీకోసమే చేశాను. నీ వల్లే నిండా మునిగిపోయి దొరికిపోతున్నాను, నా విలువ పోగొట్టుకున్నాను. మా అత్తగారు నా మీద ఎలా అరుస్తున్నారో చూసావు కదా రోహిణి. అంటే అమ్మమ్మ గారి వల్లే మావయ్య మీరు మాట్లాడుకుంటున్నారు కదా అత్తయ్య, ఆవిడ చెప్పింది కాబట్టి మాట్లాడుతున్నారు. ఆయన నన్ను ఇంకా ఏం క్షమించలేదు అని ప్రభావతి అంటుంది. వీటన్నిటికీ కారణం ఆ మీనా, దానికి తోడు వీడు చేసిన పనులు. ఎన్ని తలనొప్పులు తెస్తావురా నాకు నువ్వు? నేను మోసం చేయాలనుకోలేదమ్మా, మోసపోయాను అని మనోజ్ అంటుంటే, కానీ నీ మీద జాలి కలగడం లేదునా, ఒక్కసారి మోసపోతే అది వేరు. ప్రతి విషయంలోనూ నువ్వు మోసపోతూనే ఉన్నావు. నీ అదృష్టం కొద్దీ నిన్ను అర్థం చేసుకునే భార్య దొరికింది. అదే నిన్ను అమాయకుణ్ణి చేసి గతంలోని తప్పులన్నీ దాచి నిన్ను మోసం చేసే భార్య దొరుకుంటే ఏం చేసేవాడివి అని ప్రభావతి అంటుంది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావమ్మా? నువ్వేం చేస్తావురా? నీ వల్లేమవుతుంది? అందరినీ పక్కన పెట్టి నీ మీదే ఆశలన్నీ పెట్టుకొని గారభంగా పెంచినందుకు నీ వల్ల నాకు ఏం ఒరిగిందిరా? ఇప్పుడు ఈ డబ్బు మూలంగా ఎవరేమన్నా నోరు మూసుకుని ఉండాల్సి వస్తుంది. నీ వల్ల నాకేం లాభం లేదు. కానీ అమ్మ రోహిణి, నువ్వే ఏదో ఒక దారి చూడాలి. నేనేం చెయ్యాలత్తయ్యా? నా వల్ల అయిందంతా నేను చేస్తూనే ఉన్నాను కదా. నీ వల్ల కాదమ్మా, మీ నాన్న వల్ల అవుతుంది కదా. ఆయనతో చెప్పి డబ్బు ఏర్పాటు చెయ్యి. మామయ్య పాపం జైల్లో ఉన్నారు కదా అని మనోజ్ అంటుంటే, జైల్లో ఉన్నా కూడా నువ్వు షోరూమ్ పెట్టడానికి సహాయం చేశారు కదా, ఇది చేస్తారు అని ప్రభావతి అంటుంది. ఇక రోహిణి అయితే షాక్లో అలా ఉండిపోతుంది. రేయ్, ఇప్పటికైనా బుద్ధి జ్ఞానంతో ఉండరా, నిన్ను కన్నందుకు నాకు రూపాయి లాభం లేదు, నిన్ను చేస్తున్నందుకు రోహిణికి మనశ్శాంతి లేదు, ఏం జన్మరా నాది ఛీ అని వెళ్ళిపోతుంటే ప్రభావతి మరి నిన్నేమనాలి అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇక ప్రభావతి అలా షాకింగ్ ఫేస్ వేసుకుని ఇంకా మనోజ్ అలా చూస్తూ ఉండిపోతుంది. నువ్వు నన్ను కన్నది నా దగ్గర నుంచి కొంచెం సంపాదన తిరిగి కూర్చోడానికా అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇక రాబోయే ప్రమోలో అయితే అమ్మా ఆకలే అని చెప్పేసి మనోజ్ అంటుంటే, రే అడుక్కునే వాళ్ళగా అదేం అడగడం రా అని చెప్పేసి బాలు అంటాడు. తొందరగా చేయవే, అందరూ ఆకలి అంటున్నారు అని ప్రభావతి అంటుంటే, ఇంతమందికి అదొక్కతే చేసి పెట్టాలా? ఇప్పుడు స్టవ్కి రెండు పొయ్యిలు ఉన్నాయి కదా, ఒక పక్క భర్త భార్యకి దోశలేస్తాడు, ఇంకో పక్క భార్యకి భర్త దోశలేస్తుంది, అలా వెయ్యాలి అని చెప్పేసి ఇక సుశీలమ్మ చెప్పడంతో ఇంక ఇంట్లో వాళ్ళందరూ దోశలు ఎవరికి వాళ్ళు వేసుకుని తినిపించుకుంటారు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.